త్రూఅవుట్ ఇండియా సాహిత్య సంచలనం అనండి, లేకపోతే కదలిక అనండి, జరుగుతూనే ఉంటాయి. ఇతర రంగాలకు సంబంధించినటువంటి చలనాలు కానీ లేకపోతే మరొకటి కానీ సాహిత్య రంగంలోనూ ప్రతిఫలిస్తాయి. ఏం జరుగుతుందో ప్రపంచంలో, ఏం జరుగుతుందో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో తెలుసుకుంటానికి ఇది మూలాధారం. ఛాయ వాళ్ళు దీనికి నడుం కట్టుకొని దిగారు రంగంలోకి, అందరిని ఒక దగ్గరకు తెచ్చారు. వీళ్ళంతా కలిసి ఒక గొప్ప ప్రయత్నం పెట్టుకున్నారు. అది జయప్రదం అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జయప్రదం అయ్యింది. నాకు ఈ ప్రమాదాలు ఈ లేకపోతే నేను వచ్చి ఉండేవాడిని, బ్రహ్మాండంగా ఉండేది. I am missing you, not you miss me, I miss all of you. మొత్తానికి అసలు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పేరే పెట్టిన వీళ్ళు నలుగురిని ఒక దగ్గర చేస్తున్నారు. చిన్న వయసులో వాళ్ళని, చిన్న ఆలోచన విధానాలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఒకచోట పోగేసి మాట్లాడమంటున్నారు. మాట ముఖ్యం కదా, మాట్లాడటానికి ఇది ఒక ప్లేస్ మీరు కల్పించారు. ప్రపంచవ్యాప్తంగా మాటే ప్రధానమైంది. మాట లేకపోతే మనిషి లేడు కదా, మాట లేకపోతే ఏమీ లేదు. కాబట్టి మాట్లాడటానికి ఒక అవకాశం. What inspires me is another person comes and meets me. That is, without people there is nothing. Actually still I am energetic and enthusiastic because of the people, because of people like Yakub and Arun Ankalata and other Srinivas, seniors and juniors. This kind of festivals inspire the young people. They give a hope, wonderful hope of tomorrow. I wish this institution to be wonderful.